Praise Lord. చూడండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కీర్తనలు ఇరవై మూడు ఒకటి. నిజంగా ఆయన మన కాపరి ఉన్నప్పుడు మనకి ఏ విధమైన లేమి కలగదు. మరి కలుగుతుందమ్మా? మరి కలుగుతుంది అంటే ఆయన్ని నువ్వు నమ్మట్లేదని అర్థం. లేమి కలుగదు. ఒకవేళ లేమిలో ఉన్నా ఈ మాట చెప్పుకోవాలి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను నడిపి నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్. మరి ఈ రకంగా అందామా? పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని నడిపించు దేవుడై ఉన్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన మనల్ని నడిపించు దేవుడై ఉన్నాడు. చూడండి, కీర్తనలు ఇరవై మూడు రెండులో ఉంది ఈ మాట. ఎంత శ్రమ అయినప్పటికీ, ఎంత ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ మాటలు అనుకుంటే మన సేద తీరుతుంది అనమాట. చూడండి, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు నీతికరంగా వచ్చింది కొంచెమైనా చాలు కదా మనకి. అన్ని అడ్డదిడ్డంగా వచ్చి ఎంతో ఉన్నప్పటికీ అవి అలాగే కరిగిపోతాయి. కానీ నీతికరంగా వచ్చేవి కొంచెమైనను చాలు. కాబట్టి ఇక్కడ చూడండి, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. ఆమెన్. నీతి మార్గంలో నడుచుకున్నట్లయితే మనకు ఆయన ఏ లోటు చేయడు. పచ్చిక గల చోట్ల ఆయన పరుండ చేస్తాడు, శాంతికరమైన జలం యొద్దన ఆయన నడిపిస్తాడు. మరి అలాంటి నడిపించే దేవుడు నీకు నాకు ఉన్నాడు కాబట్టి అటువంటి దేవుణ్ణి నమ్ముకొని ఎల్లప్పుడూ నెమ్మదితో ఉండాలని ఈ యొక్క వాగ్దానం ద్వారా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే అందరూ ప్రార్థిస్తున్నారా? మరి ఈ శ్రమ దినాల్లో మరి ఎక్కువ ప్రార్థించండి, దేవుని వాక్యం స్మరించుకోండి, మరి ఆ యొక్క బైబిల్ అనుదినము చదువుతూ ఉండండి. అలాగే ఈ యొక్క God's Promise అనే యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best.